మనం ఎంతో శ్రమ ఉంచి ఆ కేసీఆర్ ముక్కు గానికి అపోజిట్ గా ఈ సుధీర్ రెడ్డి గాని గెలిపిస్తే వాడు మన నోట్ల మన్ను పోసిపోయిండు. ఆ కొడుకును ఇక్కడ వస్తే తరిమి తరిమి కొట్టండి. సుధాకర్ రెడ్డి వాక్కు ఇది. సాయిరామ్ నగర్ దయచేసి చెప్తున్నా, కాంగ్రెస్ వాదిగా దయచేసి చెప్తున్నా, ఎవరు ఈ విషయాలు చెప్తలేరు, చెప్పాలి. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క మా మహిళా సోదరి మందు చెప్పు తీసుకొని వాడిని కొట్టండి ముందు. తర్వాత మన కార్యకర్తలకు ఒకటే విషయం చెప్తున్నా, ఇవాళ ఎంత బాధతో నేను మాట్లాడుతున్నా నాకు తెలుసు. అత్యధిక మెజార్టీతోని రాష్ట్రంలో వాళ్ళు గెలిస్తే ఈడ మనం ఈ సన్నాసికి ఓటేసినాం, ఈ సన్నాసి పోయి ఆ సన్నాసులు జరిగితే గెలిచిండు. ఎంత సబబో మీరు అర్థం చేసుకో.
నేను నికాసైనటువంటి కాంగ్రెస్ జెండా పట్టుకున్నటువంటి ఓ సైనికుణ్ణి, రేవంత్ రెడ్డికి మిత్రుణ్ణి. ఈరోజు మీ అందరికీ తెలుసు, పెళ్ళైన 3 నెలలకే విడాకులు తీసుకున్నట్టు, పాపం పారాని ఇంకా కాళ్లకు పెట్టినటువంటి పారాని ఆరకముందు అమ్మాయిని వదిలిపెట్టినట్టు, మనందరినీ అనాథలను చేసిపోయినటువంటి ఓ సుధీరన్నా, మీకు ఏం పాపం చేసినవన్నా? మీకు 5 సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా లేకపోయినా గుండెలో పెట్టుకుని నీ కోసం పనిచేసినాం కదా, మిమ్మల్ని అందరినీ ఆదరించి అన్నా మేమున్నాం, నువ్వు ముందుకున్నాడు అని మమ్మల్ని అందరినీ మిమ్మల్ని ముందుకు పెట్టి నడిపించినాం కదా, ఏం పాపం చేసినామన్నా మేము మీకు ఓటేసి? మీకేమైనా కష్టపెట్టినవా, ఇబ్బంది పెట్టినవా, మిమ్మల్ని ఏమైనా కావాలని అడిగినవా? ఓ మాకు నాయకత్వం చెయ్యా అని ఓటేసినాం. ఏం చేసినావు నువ్వు? ఉత్త ప్రయోజనాల కోసం పోయినవా? అసలు ఎందుకు పోయినావు? ఎవరైనా అడిగిండ్రా ఇక్కడ ఆయనను? అడిగితే సమాధానం చెప్పిండా? ఏమని చెప్పిండు సమాధానం? ఏమీ సమాధానం లేదు. మూగనోము నొస్తుండు పాపం. ఎందుకు పోయినవా అభివృద్ధి? ఎందుకు పోయినవా బంగారు తెలంగాణ? పోయినసారి పోయిన వాళ్ళందరూ నువ్వే కదా విమర్శించి వేదికలెక్కి ఇట్లాంటి ప్రజాస్వామ్యాన్ని కూలదీయొద్దు, ప్రజాస్వామ్యం కోసం పోరాడాలని మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించింది నువ్వే కదా. పోరాటం చేయి, పోయిన వాళ్ళ గురించి రాజీనామా చేయని నువ్వే కదా సవాల్ ఇసిరింది. ఇవాళ ఎక్కడి పోయినాయా మాటలు? ఇవాళ ఆ మాటలు నీకు గుర్తులేవా? గుర్తు లేకుండా ఉండాలంటే ఒక కారణం ఉంటది, దాని వెనుక పైసలు ఉంటాయి, దాని వెనుక ఇంకో అధికారం ఉంటది. ఈ అధికారం కోసమేనా నిన్ను మమ్మల్ని గెలిపించుకుంది? రాష్ట్రమంతా టిఆర్ఎస్ పార్టీ గాలి తీస్తే ఎదురొడ్డి ఢీకొని ఇగో నిన్ను గెలిపించుకున్నామే, అదేనా మేము చేసినటువంటి తప్పు?
ఇవాళ ఆయన మూటలు తీస్తాడు, బస్తీలకు వస్తాడు, మభ్యపెట్టడానికి చూస్తాడు. అప్పుడప్పుడు బస్తీల కాలనీ సంఘాల అధ్యక్షులను, నాయకులను బెదిరిస్తారు. రేపటి నుంచి ఎవరుంటారు మీకు? రేపటి నుంచి నేనే ఉంటా కదా, మీ సమస్యలు ఉన్నాయి కదా, మీ కాలనీల ఇల్లు ఇంత జర ముందరికి జరిగి కట్టిండ్రు, అది కూలగొట్టమంటారు, మున్సిపల్ వాళ్ళు నోటీస్ ఇస్తామంటారు. మీరు మొన్న నాకు చేసిర్రు కాబట్టి, మీరు మా చుట్టం కాబట్టి నేను ఆపుతున్నా, మీరు కండువ కప్పుకోండి అని అంటారు. అయా దండం పెడతా నాయక, నీకోసం ఇదే చౌరస్తా కాడ ఆకలి సేమ్ ఇట్లనే 10 గంటలు పూర్తి అవుతుంటే కూడా వచ్చి నా ఎన్నికలలో నా కష్టమున్నా కేసీఆర్ వేల మంది పోలీసులను బట్టి నిర్బంధిస్తున్నా ఒక రోజు మొత్తాన్ని నీకోసం కేటాయించి నీ గెలుపులో నేను కూడా ఎంతో కొంత నీకు సాయం చేసిన. ఇవాళ నేను ఏం చేసినా అని నువ్వు అక్కడ పోయి నన్ను ఓడగొట్టమంటున్నావు అని నేను అడుగుతున్నా. ఇది న్యాయమా? ఇది ధర్మమా? మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా ఇట్లా చేస్తే సమాజం చూసుకుంటా ఊరుకుంటుందా? ఒక అమాయకుని లేకపోతే ఒక పేదోని రోడ్డు మీద ఒక రౌడీ కొడుతుంటే సమాజం అంతా చూసుకుంటా ఊరుకుంటుందా? అడ్డపోయి బుద్ధి చెప్తారా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ నాయకులు లేకపోవచ్చు, కానీ కథానాయకులైన మీరున్నారు, కార్యకర్తలు ఉన్నారు, కష్టపడేటోళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ జెండా మోసేటోళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి అండకుండేటోళ్ళు ఉన్నారు. మీకు అందరికీ దండం పెట్టి చెప్తున్నా, ఒక్క మాట చెప్పదలుచుకున్న బెదిరించే నాయకులకు, అయ్యా పాలమూరు బిడ్డలు మట్టి పని, తట్ట పని, పార పని అన్ని పనులు చేసి కష్టపడి వచ్చిన వాళ్ళు, మమ్మల్ని బెదిరియొద్దు దయచేసి. మమ్మల్ని బెదిరించే పని పెడితే మంచిది కాదు. మట్టినే గడ్డపారతో తవ్వినోళ్ళం, మట్టినే గడ్డపారతోనే ఈ ప్రభుత్వం పతనమవుతుందని చెప్పి ప్రతిపక్షాలే లేకుండా మీరందరూ కష్టపడి మీ భుజాల మీద మోసి మీ చెమటను, మీ రక్తాన్ని, మీ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దారపోసి గెలిపించిన నాయకుని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకుని ఇవాళ కేసీఆర్ ఎత్తుకుపోయింది. ఓడిపోతుందో మన కష్టపడి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఇవాళ ఆయన ఎత్తుకొని పోయిండు ముఖ్యమంత్రి. ఇవాళ మన సభ చూడండి, ఎల్బీ నగర్ స్టేడియంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా సభ పెట్టిండ్రు. ఎన్ని సభలు అంటే సికింద్రాబాద్, చేవెళ్ళ, మల్కాజ్గిరి 3 పార్లమెంటు నియోజకవర్గాలంటే 21 అసెంబ్లీలకు సంబంధించిన సమావేశం ఎల్బీ నగర్ స్టేడియంలో పెట్టిండు.
ఆమె కూడా రాక వెలవెలబోయి ముఖ్యమంత్రి గారు చేసింది తప్పు, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య గొంతుకను బతికించాలని చెప్పి ప్రజలు ఆ సభను తిరస్కరించిపోయిందంటే తెలంగాణ సమాజం ఎంత చైతన్యవంతమైందో ఇవాళ ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ ఒక్క ఎల్బీ నగర్ నియోజకవర్గంలోనే ఇవాళ రోడ్ షో పెడితే 6 సభలలో కలిపి 50 వచ్చి 9:30 సమయమైనా ఈ రాత్రి చౌరస్తలో గాంధీ బొమ్మ ఇక్కడికి ఇన్ని వేల మంది వచ్చిందంటే తెలంగాణ సమాజం స్పందించడం మొదలు పెట్టింది. మిత్రులారా, మన తరపున మన ప్రతినిధిగా, మన నాయకుడిగా, మనం దేశంలోనే అన్నిటికంటే పెద్ద పార్లమెంటు నియోజకవర్గం లక్షల ఓట్లు, 29 రాష్ట్రాల ప్రజలు, 23 జిల్లాల ఉమ్మడి రాష్ట్రం ప్రజలు, వీళ్ళు బీహారీలు, బెంగాలీలు, ఒడిశా వాళ్ళు, మలయాళీలు, తమిళులు, కన్నడిగలు, మన పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ సోదరులు కూడా నివసిస్తున్న ఈ నియోజకవర్గానికి ఎవరు ఎంపీ కావాలో ఇవాళ ఆలోచన చేయాల్సిన సందర్భం వచ్చింది.
కాదు, ప్రతి పేదవాడిని గడపకు తట్టి మీ అకౌంట్ లో వేయడానికి రాహుల్ గాంధీ జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానం చేస్తుందో, ఎందుకంటే గతంలో 3-4 రాష్ట్రాలలో రాహుల్ గాంధీ గారు ఆ ప్రాంతంలో తిరిగినప్పుడు వ్యవసాయదారులలో రైతులకు రుణమాఫీ చేస్తామంటని చెప్పి ఆనాడు రుణమాఫీ గురించి ప్రభుత్వం వచ్చిన తర్వాత రుణమాఫీ జరిగి రాహుల్ గాంధీ గారు ఏదైతే ప్రకటన చేస్తాడో ఆ ప్రకటన నిజంగా కూడా తప్పకుండా జరుగుతుంది. ఇందిరాగాంధీని చూసినా రాహుల్ గాంధీ గారిని
సోదరుడు మతి వాళ్ళ ఇంటికి అన్న వస్తున్న దయచేసి అన్నకు స్థలం ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. అన్న ఇగో మతి రేవంత్ అన్న సత్కరిస్తున్నారు. జై గుర్తుకే, గెలిపిస్తాం, గెలిపిస్తాం.